మార్గం కోసం, న్యాయం కోసం, అయోధ్యకు మార్గం, వివాదాల పరిష్కారానికి మార్గం, న్యాయం కోసం, అయోధ్యకు మార్గం.
సమస్యలు పరిష్కరించుకోండి.
Case, simple case. So మనం ఇది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము అంటే సెటిల్మెంట్ అయ్యే ఛాన్స్ ఉందని మీకు అనిపించిందంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారంటే చాలా తొందరగా కేసులు పరిష్కారం అవుతాయి. మీ అందరికీ తెలిసిందే, మన కోర్టులో చాలా కేసెస్ పెండింగ్ ఉన్నాయి. అవన్నీ క్లియర్ అవ్వాలంటే నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా తీర్చలేరు ఆ కేసెస్ అన్ని. కాబట్టి మీ తరపు నుంచి మీ కోఆపరేషన్ చేశారు అంటే సెటిల్మెంట్ కేసెస్ చాలా పరిష్కారం ఉంటుంది. అలాగే ఈ మీడియేషన్ ఒక బెనిఫిట్స్ చూసుకున్నామంటే, మనము లీగల్ ప్రొసీజర్ అడాప్ట్ చేసుకున్నామంటే చాలా సంవత్సరాలు పడుతుంది. అదే మీడియేషన్ అయితే విత్ ఇన్ కొన్ని నెలలు కానీ లేదా ఒక సిక్స్ లిటిగెన్స్ పార్టీ. నమస్తే.
నీట్గా ఈ యొక్క మధ్యవర్తిత్వంకు సంబంధించి అయితే ఏమి లాభాలేమిటి, నష్టాలేమిటి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అనేసి ఇవన్నీ కూడాను వారు ఈ యొక్క సభాముఖంగా మీకు అందరికీ తెలియజేయడం. ఇదంతా ఏంటంటే మీరు అందరూ కూడా లా గ్రాడ్యుయేట్స్, వెల్ ఎడ్యుకేటర్స్, పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళందరూ ఉన్నారు. అథారిటీ వారి ఆదేశాలు అయితే ఏమి, హైకోర్టు వారి ఆదేశాలు అయితే ఏమి, కాబట్టి అందులో భాగంగా మనం ర్యాలీ చేస్తున్నాం. తర్వాత ఈ రోజు ఏంటంటే దీనికి సంబంధించి ఒక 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 చిన్న మీటింగ్ న్యాయవాదులతో, గౌరవ న్యాయవాదులతో అయితే ఏమి స్టాఫ్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఒక మీటింగ్ కండక్ట్ చేసుకోవడం. ఇది మనకు తెలిసిందే, లోక్ అదాలత్ ఉన్నది, కన్సిలియేషన్ ఉన్నది, తర్వాత సెటిల్మెంట్ ఉన్నాయి. లోక్ అదాలత్ యాక్ట్ లో ఉన్నటువంటి ఒక భాగమే ఈ మధ్యవర్తిత్వము అనే సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మేడం గారు చెప్పినట్టు ఒక హానెస్టీ అయితే ఏమి, ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఏమి, ఇవన్నీ పక్కాగా ఉండాలనే సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను సద్వినియోగం చేసుకోవాలనేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన గౌరవ న్యాయవాదులు ఇది ఏంటంటే నేను మామూలుగా డైలాగులు చెప్పడం కాదు, కానీ సభాముఖంగా ఒక సోషల్ ఇంజనీర్స్, పబ్లిక్ కావచ్చు, కోర్టు సిబ్బంది అంతా కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా, ఇంతకు ముందు నుంచి కూడా చెప్పాలంటే ఒక యాంత్రికమైన జీవన విధానాన్ని మనం మనం నడుపుకుంటూ వస్తున్నామనేసి ఉన్నారు. మీరు ఉన్నారు, గౌరవ న్యాయవాదులు ఉన్నారు, మేమున్నాము, పబ్లిక్ ఉన్నారు, కోర్టు సిబ్బంది ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇక్కడ ఇది ఏంటంటే.